హాయ్ అండి, చేపల పులుసు చేసుకుందామా? అది కూడా అమ్మమ్మల కాలం నాటి చేపల పులుసు అండోయ్. ఏవేవో స్పైసెస్, ఏవేవో మసాలాలు కాకుండా తక్కువ మసాలాలతో ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేనైతే మీకు చూపిస్తాను. ముందుగా చేప ముక్కలను కొంచెం పెరుగు, కొంచెం ఉప్పు, కొంచెం పసుపు యాడ్ చేసుకొని ముక్కలకు బాగా పట్టించి వాష్ చేసుకోవడం వల్ల చేప ముక్కల్లోని నీచు వాసన అయితే పోతుందండి. బాగా వాష్ చేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న చేప ముక్కల్లో ఇప్పుడు 1.5 టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే యాడ్ చేసుకొని ఈ ఉప్పు కారం ముక్కలకు బాగా పట్టించేలాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న ముక్కలను పక్కన పెట్టుకొని ఇప్పుడు మసాలా అయితే తయారు చేసుకుందాము. ఒక రోలు తీసుకొని అందులోకి 2-3 ఇంచుల అల్లం, 6-7 ఎల్లుల్లిపాయలు, చిన్న ముక్క ఎండు కొబ్బరి, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టీ స్పూన్ గసగసాలు యాడ్ చేసుకోవాలి. గసగసాలు మంచి టేస్ట్ని అయితే ఇస్తుంది. ఇలా బాగా పేస్ట్ లాగా చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి ఈ మసాలాని. ఇప్పుడు చింతపండునైతే నానబెట్టుకుంటున్నాను. ఒక 100 గ్రాముల చింతపండునైతే నానబెట్టుకోండి. నేను 2 కేజీల చేప పులుసు చేస్తున్నాను. ఇప్పుడు ఈ ముద్దని అలాగే పచ్చిమిర్చీలని నిలువుగా కోసుకొని పెట్టుకోవాలండి. ఒక పెద్ద సైజు ఆనియన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పెట్టుకుందాము. వీటన్నిటిని మనం చేప ముక్కల్లోకి యాడ్ చేసేసుకుందామండి. ఈ మసాలా ముద్దని అలాగే ఉల్లిపాయలను కూడా యాడ్ చేసుకొని ఒక 3 పెద్ద టేబుల్ స్పూన్ల ఆయిల్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఈ ఆయిలే ఈ కూర మొత్తానికి సరిపోతుంది. మనం ఎక్స్ట్రాగా ఎలాంటి ఆయిల్ అయితే వాడము. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. అలాగే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు పులుసును కూడా యాడ్ చేసేసుకుందాం దీనిలోకి. మీ రుచికి సరిపడా పులుపునైతే యాడ్ చేసుకోండి చూసుకొని. ఇలా పులుసును యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి మీడియం ఫ్లేమ్లో అయితే పెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు దీన్ని ఉడికించుకుందాము. ఇప్పుడు గరం మసాలా తయారు చేసుకుందాం. 4 లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, 2 ఇలాచీలు వేసుకొని ఇలా పౌడర్ చేసుకుందాము. ఇప్పుడు 10 నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి చూడండి, ముక్క అనేది ఉడుకుతూ ఉంది.
ఇప్పుడు మనం దీన్ని తిప్పుకోవాలండి. చేపల పులుసుని ఎప్పుడు మనం గెరిటతో అయితే తిప్పుకోకూడదండి. అలా చేయడం వల్ల ముక్క అనేది చెదిరిపోతుంది, విరిగిపోతుందండి. ఇలా మంచిగా చేతితో తిప్పుకుంటూ ఉండాలి ఈ చేపల సెట్టిని పట్టుకొని. ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఓపెన్ చేసి చూసుకుందాము. ఆల్మోస్ట్ చేపల పులుసు అయితే మనకి రెడీ అయిపోతుంది. ముక్క బాగా ఉడికిపోయిందండి. ఈ స్టేజ్లోనే మనం మన మసాలాలు ఏమైనా ఉంటే యాడ్ చేసేసుకోవాలండి. ఎక్కువసేపు చేప ఉడికినా సరే చేప టేస్ట్ అనేది పోతుంది, అలాగే ముక్క అనేది విరిగిపోతుంది కూడా. ఈ స్టేజ్లో మనకి ఉప్పు కానీ కారం కానీ ఏమన్నా తగ్గితే చూసి వేసుకోవాలండి. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ఉంచుకుందాం. 5 నిమిషాల తర్వాత ఈ పచ్చిమిర్చిలను కూడా యాడ్ చేసుకుందాం. ఈ స్టేజ్లో వేస్తే కనుక పచ్చిమిర్చిలు తినేటప్పుడు రుచిగా తగులుతాయండి. ఇప్పుడు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడిని కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే మనం నూరుకున్న గరం మసాలాను కూడా యాడ్ చేసుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ అసలు. స్పైసెస్ కూడా మనం ఏమి ఎక్కువ యాడ్ చేసుకోలేదు. మంచి టేస్టీగా ఉండే చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. దీనిని మనం వేడివేడి అన్నంలోకి ఈ చేప ముక్కను వేసుకొని అలా కొంచెం పులుసును వేసుకొని అలా అలా కలుపుతూ తింటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. చూడండి ముక్క ఎంత మెత్తగా ఉడికిపోయిందో. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసేయండి. అలాగే మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని అయితే ఫాలో అవుతూ ఉండండి.